నమస్కారం తల్లి. కంకి కొడవలి గుర్తు ఓటేయండి అమ్మా. ఒక ఓటు హస్తం గుర్తు సాయం చేయండి తల్లి. ఒక ఓటు హస్తం గుర్తు, ఓటు కంకి కొడవలి. కష్టపడితేనే, కాకపోతే ఎండాయి.
వాళ్ళు ఉన్నారు ఎక్కువ అయితే కొందరు.
ఒక బుట్ట వేసిచ్చదా అమ్మా అబ్బా. ఓకే.
ఎనుములు 3 ఏళ్ళు పెట్టినాడు ఈడ పందిరేసి, రేకుల చెట్టు వేసి 3 ఏళ్ళు పెట్టినా రేట్ వేసి దావలోనే మేము గుర్తుంది పోతే ఆటోలో పెట్టి ఇప్పుడు పొట్టేలు కొత్త చూడు, ఆ షెడ్ ఆయన వేసుకునిందే, ఆయన వేసుకుని నూలు పెట్టి 3 ఏళ్ళు మళ్ళీ ఆయన నిలబడుకునే ఆయన.
2004 ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కూలీలకు కనీసము సంవత్సరంలో 100 రోజులు గ్యారంటీగా పని కల్పించేటటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని యూపీఏ ప్రభుత్వము కాంగ్రెస్ కమ్యూనిస్టుల కలయికతో ఏర్పాటైనటువంటి ఈ చట్టాన్ని బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రతి బడ్జెట్ నుంచి బడ్జెట్ వరకు నిధుల కేటాయింపులో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి అడుగు అడుగున అడ్డంకులు సృష్టిస్తూ వచ్చింది. ఇప్పుడు 2024 ఎన్నికల్లో దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో పనిచేసే ప్రతి కూలీకి రోజుకు 400 కనీస వేతనంగా చెల్లిస్తాము. కాబట్టి జరగబోయేటువంటి సాధారణ ఎన్నికల్లో కడప పార్లమెంటుకు పోటీ చేస్తా ఉన్నటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి హస్తం గుర్తుపైన, గాలి చంద్ర కంకి కొడవలి గుర్తుపైన మీ అమూల్యమైన ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కోరుతా ఉన్నా.